Gracias. هل تريد నేను చెప్పాను ఏమి చేస్తాను అంటే ఛాలెంజెస్ కూడా ఛాలెంజెస్ అయినా అది సబ్జెక్ట్గా స్వీకరించకపోతే మీరు కరెక్ట్ అవుతాడు మీరు కరెక్ట్ కాదు కాబట్టి నేను స్వీకరించాను తొమ్మిది యాభై అవుతా ఉంది గోశాల ముందు అందరితో అందరూ ఎమ్మెల్యేలు ఇక్కడే ఉన్నావు ఆల్ ఎమ్మెల్యే సార్ హియర్ విఆర్ ఆల్ వెయిటింగ్ ఫర్ యు నువ్వు ఇంట్లో కూర్చొని ఇంకా లొంగిప్పుకోకుండా ఆడే కూర్చుంటే అట్ట రావాలా ఇక్కడ ఏదో గోశాల అన్యాయం జరిగింది అంటివి అదో ఉన్న జిల్లాలో ఉన్నాయో టోటల్ ఉన్నాం సో ఇంకా నీకు రావడానికి ఏం ప్రాబ్లము అది కూడా పోలీసు దర్శకు మీలాంటి పనులు ఏమి ఏదో హౌస్ అరెస్ట్ చేసి చేసే రకం కాదు మీకోసం పొద్దున్నే వెల్కమ్ కూడా చెప్పిన పోలీసు వాళ్ళు రండి అవసరమైతే ముందు పైలట్టింగ్ పెడతా అది కూడా ఎస్పీ గారు చెప్తా తీసుకురండి ఆడికి వచ్చి చూసుకో ఏమేముందో ఉందో ప్రతి ఆవుని లెక్కేసుకో ఉన్నాము లెక్క చెప్పు లెక్క చెప్పు చూసుకో మీ ఐదేళ్ల కాలంలో ఏమేమి ఎన్ని ఎన్ని ఆవులున్నాయో ఎన్ని ఎన్నెన్ని దూడలున్నా నీకు నోట్ లెక్క ఉంటది లెక్కేసుకో దీనికి నువ్వు కూర్చొని కరుణాకర్ రెడ్డి నిన్న రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు సవాల్ చేశారు ఆయన వరకు నీకులా ఇన్నాం మేము స్థానికంగా మీ మారిగా ఎన్నికలు వస్తే హరెస్టులు లేదా ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తే హరెస్టులో మేము ఆ విధంగా ఎందుకంటే నీ మారిగా నీ యొక్క హయాంలో ఇక్కడున్న చెట్లన్నీ కూడా ఇక్కడున్న చెట్లన్నీ కూడా నరికేసి ఏ విధంగా ఇబ్బందులు పాల్ చేశారో వచ్చి చూస్తే చెప్పాలనున్నాం మేము అదేవిధంగా నీ పరిపాలనలో ఎనభై ఐదు దూడలు ఎనభై ఐదు దూడలు ఏదైతే నీ అనుగా అనుచరుడి ఆ బాధ్యత వహించాడో అతని ఆధీనంలో ఆ డోస్ అంతా ఎక్కువ ఇచ్చి ఎనభై ఐదు లే దూడలు చనిపోతే దాన్ని బహిరంగంగా కూడా రాకుండా ఏ విధంగా అని చేసావు నీ యొక్క కర్ణాకర్ రెడ్డి చెప్పాలని పొద్దు డిమాండ్ చేస్తాను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కానీ ఈ యొక్క తిరుమల పవిత్రతను కాపాడే దాంట్లో ఆయన మొత్తం విచ్చల విడితనం ఏ విధంగా దోహదపడిందో గత ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చూసాం ఈ రోజు నువ్వు సవాలు విసిరి దానికి మా రాష్ట్ర ప్రార్థి మేము మేమందరూ వచ్చాం